హలో అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel సరదాగా కాసేపు ఇలా. ఈరోజైతే మరొక మంచి హార్వెస్టింగ్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటనుకుంటున్నారా? మిద్దె మీద బిందెలో ఒక చిన్న వామాకు చెట్టు అయితే వేశానండి. అది ఇప్పుడు పెద్దగా గుబురులాగా వచ్చేసింది. అలాగే కొన్ని తోటకూర గింజల్ని కూడా చల్లానండి, అవి కూడా వచ్చేసాయి. సో మీకు చూపించకుండా ఎలా ఉంటాను, అందుకే వీడియో అయితే తీస్తున్నాను, చూసేయండి. చూడండి, ఇది తోటకూర చెట్లండి. సిరాక్ అంటాం మేము ఇక్కడ నెల్లూరు సైడు. ఎంత ఫ్రెష్గా వచ్చాయో చూడండి. ఇది వామాకు చెట్టు అండి. దీంతో మనం బజ్జీలు వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, అలాగే వామాకుతో రసం కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. ఇక్కడ నేనైతే మన మంచినీళ్ళ బిందె ఉంటుంది కదండి, అదైతే కొంచెం అడుగున పగిలిపోయింది. వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మట్టి పోసి కొంచెం ఎరువు కూడా వేసేసి ఈ చిన్న మొక్కనైతే నాటానండి. ఇలా గుబురులాగా వచ్చేసింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చెట్లనైతే చూసాం కదా, ఇప్పుడు వీటిని అయితే మనం కట్ చేసుకుందామండి. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చాయో. నాకైతే ఈ తోటకూరని కట్ చేయాలంటే ప్రాణం కూడా ధరించట్లేదండి, అంత బాగుంది. చూస్తుంటే మనసు అంత ఆహ్లాదకరంగా ఉంది. అది కాక 2 రోజుల నుంచి లైట్గా వర్షం పడిందండి. సో ఆ వర్షం వచ్చేసరికి ఇంకా మనకి తోటకూర అనేది వాడిపోకుండా ఫ్రెష్గా ఉందన్నమాట. మిద్దె మీద 5-6 బుట్టల్లో కూడా నేను అన్ని వేసానండి. మెంతాకు కానివ్వండి, పుదీనా అన్నీ వేసాను. సో ఎండలకైతే అవి చనిపోయాయి. మళ్ళీ వర్షం పడుతుంది కదా అని ఈ గింజల్ని చల్లితే బాగా వచ్చిందనమాట. ఇప్పుడు వీటిని కట్ చేసి నేనైతే తోటకూరతో పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే తోటకూరని వేర్లతో సహా కట్ చేయట్లేదండి, కాడల్ని ఇలా చుంచుతున్నాను. ఏర్లు ఉంటాయి కదా, ఈసారి ఆ వేర్లకు అనేది ఇగురు అనేది వస్తుందండి. ఈసారి ఇగురు వచ్చినప్పుడు కూడా నేను చూపిస్తాను. నేనైతే తోటకూరని ఎప్పుడు ఇలాగే కట్ చేస్తానండి. మనం కోసుకున్న తోటకూర అనేది ఒకసారిలోకి వస్తుందండి, పప్పులో కానీ లేదంటే తోటకూర ఎర్రగడ్డేసి కర్రీ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, నాకైతే తోటకూర వేసి పప్పు అంటే చాలా ఇష్టం అండి. మీకేం కర్రీ ఇష్టమో తోటకూరతో కామెంట్ చేయండి. మీకు తోటకూరతో ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనం తోటకూరనైతే కట్ చేసుకుందాం కదా, ఇప్పుడు వామాకును కూడా కట్ చేసుకుందామండి.
ఈ వామాకుతో అయితే నేను పచ్చడి చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేసి టమాటాలు వేసి పచ్చడి కానీ రోట్లో దంచి తాలింపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రోజు చేసుకునే రోటి పచ్చళ్ళ కన్నా ఇది బాగుంటుంది. అలాగే వామాకు తినడం వల్ల మన జీర్ణశక్తి మెరుగుపడుతుందండి, కడుపు ఉబ్బరం కూడా తగ్గిస్తుంది. మీకు పచ్చడి రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా చేసి వీడియోని అప్లోడ్ చేస్తాను. ఈ వామాకు చెట్టు ఊరికే బతికిద్దండి. నేను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు దారిలో ఒకరు కుండీలో ఈ వామాకు చెట్టు వేసారండి. నేను వాళ్ళని అడిగి ఒక కొమ్మ చుంచి తెచ్చి ఇలా బిందెలో మట్టి పోసేసానండి. తొందరగా వచ్చేసింది. మనం ఏర్లతో సహా వేయాల్సిన అవసరమే లేదండి. ఇలా వేసినా కూడా కొమ్మ చుంచి వస్తుందన్నమాట. చూడండి, ఇలా వామాకులన్నీ పచ్చడిలోకి సరిపడా కట్ చేసుకున్నానండి. మిగిలినవి ఈసారి రసం పెట్టేటప్పుడు కట్ చేస్తాను. అంతే అండి, మనం వామాకులు అలాగే తోటకూర హార్వెస్టింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈ మా ఇంటి పక్కనే పక్కింటి వాళ్ళది జామ చెట్టు అనమాట. మన మిద్దె మీదకి వస్తుంది. సో మా ఇంటి చెట్లు అన్ని చెట్లు ఉంటాయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇది మన జామ చెట్టు అండి. మనకి ఇంటి పక్కన కొంచెం ప్లేస్ ఉంటుంది. నేను ఎప్పుడు కూరగాయలని హార్వెస్ట్ చేసి చూపిస్తాను కదా. చూడండి, మిద్దె మీద నుంచి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు. ఇవి మనం ఒకసారి వీడియోలో లాస్ట్ వీడియోలో బెండ చెట్లు చూపించాం కదండి. ఆ బెండ చెట్లు ఇక్కడ చిక్కుడు పాదు ఉండేది, అది తీసేసామండి. అది వచ్చేసి అలసంద చెట్టు. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, మనం తోటకూరని వామాకునైతే హార్వెస్ట్ చేసాము. ఇలాంటి వీడియోస్ కావాలన్నా లేదా అసలు చెట్లని ఎలా పెంచాలో కావాలనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఫస్ట్ నుంచి నేను చూపిస్తాను.